ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. అయితే ఈ వీడియోలో మనం kanya రాశి వారికి June పన్నెండు, పదమూడు, పద్నాలుగు వరకు శని ప్రభావ ఫలితం చాలా తీవ్రంగా ఉండబోతోంది. పాద శని కాలంలో kanya రాశి శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం గురూజీ లక్ష్మణ్ గారు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా ఆ సమస్యలకు నివారణ చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల కలహాలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు కూడా ఇవ్వబడును. అంతేకాకుండా ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. అయితే వీరి యొక్క కాంటాక్ట్ నంబర్ వచ్చేసి గురూజీ లక్ష్మణ్ గారి number nine three nine eight six nine six nine five zero. ఇక వారికి నూటికి నూరు శాతం ఇలాగే ఉంటుంది. ఏలినాటి శని చివరి దశ పాటించాల్సిన పరిహారాలు కూడా ఏమిటో ఈ రోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని క్లిక్ చేయగానే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కుటుంబ విషయాలు ఈ రాశి వారికి చాలా కీలకంగా ఉండబోతున్నాయండి. ఈ సమయంలో అంటే జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు కూడా కుటుంబ విషయాలు kanya రాశి వారికి కాస్త కీలకంగా మారబోతున్నాయి. ఈ కారణంగా మీరు మిగతా విషయాలు ఏ విధంగా ఉన్నా కూడా ఖచ్చితంగా kanya రాశిలో జన్మించినటువంటి వారు మీ కుటుంబాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదు అనుకుంటే చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇక స్వతహాగా చూసుకున్నట్లయితే kanya రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. సొంత విషయాలను ఇతరులకు అవసరమైనంత వరకే తెలియజేస్తారు. ఇది మాత్రమే వీరిని కాపాడుతుంది. అలాగే తమ అనుకున్న విషయాల్లో ఇంకా కుటుంబ విషయాల్లో ఇతరుల జోక్యాన్ని కూడా అంగీకరించరు. అంటే ఎదుటి వాళ్ళు వచ్చి ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చినా వాటిని కొంచెం కూడా పాటించరు. వీరికి ఆధునిక విద్య, విద్యల పట్ల ఆసక్తి వినూత్నంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా నూతన వ్యాపారాల్లో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధించుకుంటారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలతో పాటు గౌరవాన్ని కలిగి ఉంటారు. ఇక అంతేకాకుండా దైవభక్తి, మంత్రోపాసన ఇలాంటి విషయాల్లో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరు వయసు పెరుగుతున్న కొద్దీ ఈ ఆసక్తి మరింత బలపడుతుంది. అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా మాత్రం ఏ పని చెయ్యరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని నిర్ణయం తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సహాయం చెయ్యలేదు అనేటువంటి ఒక నిందని వీరు భరించాల్సి ఉంటుంది. ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చెయ్యలేకపోయామా అనే భావన వీరిలో నిరంతరం కలుగుతూనే ఉంటుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా మాత్రం సాయం చెయ్యలేరు.
ఆత్మీయుల ప్రతిభా పాటవాలను సాధించాలనే కోరిక ఉన్నా కూడా వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేకపోవడం అనేది వీరిలో ఎప్పటికీ పోలేని ఒక నిస్సహాయతతో ఉంటుంది. మరి ఇటువంటి లక్షణాలు, గుణాలు ఉన్నటువంటి కన్య రాశి వారికి జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు వరకు కూడా శని ప్రభావ ఫలితం అనేది బలంగా ఉండబోతోంది. మరీ ముఖ్యంగా పాదశని కాలంలో అంటే ఇదొక ప్రత్యేకమైన సమయం అన్నమాట. ఈ సమయంలో ఖచ్చితంగా ఈ రాశి వారికి ఈ విధంగానే ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఎంతైనా ఉందండి. ఖచ్చితంగా కన్య రాశి వారు ఈ విషయాన్ని గ్రహించాలి. అసలు పాదశని కాలం అంటే ఏంటి అనే విషయం కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కన్య రాశి వారికి పాదశని కాలం అంటే శనిగ్రహం యొక్క ప్రభావం అనేది వారి పాదాల మీద ఉంటుంది. అంటే వారి నక్షత్రాల్లో చివరి పాదమైనటువంటి పాదం మీద శని ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో వీరికి శనికాలం పాదకాలంలో ఉంటుంది అని అర్థం. సాధారణంగా ఇది కొన్ని కష్టాలు లేదా ఒత్తిళ్లు, మరికొన్ని కీలకమైన మార్పులను సూచిస్తుంది. కన్యరాశి వారి విషయానికి వస్తే ఇది వారి జీవితంలో కొన్ని సవాళ్లను, మార్పులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో శని యొక్క ప్రభావం అనేది అత్యధికంగా ఉంటుంది. సాధారణంగానే జ్యోతిష శాస్త్రంలో శని ఒక ముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తూ ఉంటారు. ఎందుకంటే శనిగ్రహం అనేది కష్టాలు, ఆలస్యం, అదేవిధంగా మార్పులను, కష్టపడే తత్వాన్ని సూచిస్తుంది. పాదశని కాలంలో ఈ ప్రభావం అనేది మరింతగా ఉంటుంది. ఎందుకంటే ఈ కాలంలో కన్య రాశి వారు చాలా రకాల సవాళ్లని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు వారి ఆర్థిక పరిస్థితి కానివ్వండి, కుటుంబ సంబంధాలు కానివ్వండి, ఆరోగ్యంపై కానివ్వండి, ఇలా రకరకాల విషయాల మీద అధిక ప్రభావం అనేది పడుతుంది. ఇది వీరు ఒక్కొక్కసారి హ్యాండిల్ చేసే విధానం కూడా ఉంటుంది. లేదంటే బాగా బాధగా ఉండిపోయి తీవ్రమైన నిరాశ నిస్పృహలకు గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ శనిపాద కాలంలో కొన్ని మార్పులు కూడా ఉన్నాయండి. ముఖ్యంగా కన్య రాశి వారికి పాదశని కాలంలో ఒక మార్పు ఎక్కువగా ఉండబోతోంది. ఈ సమయంలో కన్య రాశి వారు వారి జీవితంలో కొన్ని మార్పులు చూస్తారు. ఈ మార్పులు కొన్ని వారు భరించే విధంగా ఉంటే మరికొన్ని భరించలేని విధంగా ఉంటాయి. అలాగే ఈ మార్పులు వీరికి కొన్ని మంచివి ఉంటే మరికొన్ని కష్టంగా కూడా ఉంటాయండి. ఖచ్చితంగా ఈ విషయంలో కన్య రాశి వారు కొన్ని అధికమైన సవాళ్లను పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా పాదశని కాలం అనేది ఒక సాధారణ పద్ధతిగానే ఉన్నా కూడా ఒక్కొక్కరి జీవితంలో దాని యొక్క ప్రభావం భిన్నంగా ఉంటుంది. కాబట్టి మీ జాతకం ప్రకారం అలాగే మీ యొక్క నక్షత్రాల ప్రకారం కూడా ఈ పాదశని కాలంలో కొన్ని మార్పులు ఉంటాయి. అయితే దీని గురించి అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు వరకు కూడా ఈ శని ప్రభావ ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగా మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే కన్య రాశి వారికి ఈ రెండేళ్ల కాలంలోనే అంటే ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగు కాలంలోనే ఏలినాటి శని చివరి దశలో ఉంటుంది. ఈ చివరి దశలో ఉండడం వల్ల మీరు కొన్ని ప్రయోజనాలు కలగజేసుకుంటారు. అలాగే కొన్ని పరిహారాలు పాటించినా కూడా మీకు మంచి ఫలితం అనేది కనిపిస్తుంది. ముందుగా ప్రయోజనాలు చూసుకున్నట్లయితే ఈ పాద శనికాలం అనేది మీకు మొదట్లో కాస్త కష్టంగా అనిపిస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే కన్య రాశి వారికి కొన్ని ప్రయోజనాలను కూడా ఇది అందిస్తుందండి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు జీవితంలో చూసిన అన్ని రకాల మార్పులను సాధించుకుంటారు. అంటే మీరు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, మీరు కోరుకున్న రంగంలో ఏదైతే జీవితంలో ఉన్నత స్థాయిలో నిలబడాలి, అలాగే మీరు జీవితంలో సెటిల్ అవ్వాలి అని ఏదైతే ప్రయత్నిస్తున్నారో దానికి సంబంధించిన మార్పులు సాధించుకుంటారు. అంతేకాదండి, ఇది పాదశని కాలం అయినా సరే మీరు వివాహం కాని వారు వివాహం అవుతుంది, మంచి సంబంధం కూడా వస్తుంది. అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా జీవితంలో అలాగే మీ యొక్క కెరియర్లో కూడా నూతన అవకాశాలని పొందుతారు. అలాగే ఖచ్చితంగా మీరు ఎన్ని సవాళ్లను ఎదుర్కొంటున్నారో దానికి తగిన ప్రతిఫలాలు అయితే దక్కించుకుంటారు. మరి పరిహారాలు ఏ విధమైనటువంటివి పాటించాలి అనే విషయానికి వస్తే కన్య రాశి వారు ప్రత్యేకంగా ఈ పాదశని కాలంలో కొన్ని పరిహారాలు పాటిస్తే మంచిది. మొత్తంగా జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు వరకు కూడా శనికాలం అనేది ఎక్కువగా ఉంది. అంటే శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. అలాగే మీకు ఏలినాటి శని అనేది కూడా చివరి దశలో ఉండటం వల్ల ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ఈ మూడు రోజుల కాలంలోనూ పాటించవచ్చు. అలాగే పాదశని కాలంలో పాటించవచ్చు. ఇక అంతేకాకుండా మీకు ఈ మూడు రోజుల్లో మంచి జరగాలి అంటే మీరు ఏం చెయ్యాలి, ఎలాంటి దైవతారాధన చేసుకోవాలి అనే విషయాలు గనక చూసుకుంటే ఇది శని మంత్రాలు ఎక్కువగా జపిస్తూ ఉండాలండి. మీరు ఏ మాత్రం టైం దొరికినా, అంటే కాస్త సమయం దొరికినా సరే శని మంత్రాలను జపించడం, అలాగే శని స్తోత్రం జపించడం అనేది చేయడం వల్ల మీకు ఈ ప్రభావం అనేది దక్కుతుంది. ఇక శనివారం రోజు అంటే వారంలో ఏ రోజైనా ఉండొచ్చు, కానీ శని ప్రభావం ఖచ్చితంగా మీ మీద తగ్గాలి, మీ మీద అది అనుగ్రహంగా మారాలి అంటే శనివారం ఉపవాసం చేయడం అనేది మీరు ప్రారంభించాలి. ఈ విధంగా మీరు ఉపవాసం ప్రారంభించడం వల్ల కన్య రాశి వారికి ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీరు ఏవైతే పనులు అనుకున్నారో ఆ పనులన్నీ మీరు ఏ కాలంలో అయితే జరగాలి అనుకున్నారో ఆ కాలంలో అంటే సకాలంలో మీ పనులన్నీ జరిగిపోతాయి. మరీ ముఖ్యంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగిపోతాయి. అది మీకు ఎంతో సంతృప్తిని, సంతోషాన్ని, ఆనందాన్ని అందిస్తుంది. ఇక మీకు వీలైనప్పుడల్లా కనీసం కుదరకపోతే శనివారం పూట అయినా సరే శని భగవానుడి ఆలయానికి వెళ్ళి నైవేద్యాన్ని సమర్పించండి. అలాగే శని భగవానుడికి తైలాభిషేకం చేసినా కూడా మీకు మంచి ప్రయోజనాలు అనేవి జరుగుతాయి. అంటే నూనెతో శని భగవానుడికి అభిషేకాన్ని చేయించడం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు మీకు ఎప్పటికప్పుడు రీచ్ అవ్వాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.